భక్తుడైనటువంటి దావీదు రాస్తున్నటువంటి ముప్పై ఆరవ సంకీర్తన, యెహోవా సేవకుడైన దావీదు కీర్తన అని రాయబడి ఉన్నది. ఈయన యెహోవా సేవకుడు అంటే దేవుని సేవకుడు. దేవుని పిల్లలమైన మనమందరము కూడా ఆయన సేవకులమే. ఎవరైతే దేవుణ్ణి ఆరాధిస్తూ ఉంటారో, ఎవరైతే ప్రభువుని కలిగి ఉంటారో, ఎవరైతే ప్రియులారా దేవుని సన్నిధికి వెళుతూ దేవుని ఆరాధిస్తూ ఉంటారో వారందరూ దేవుని సేవకులే. అంటే రక్షించబడిన విశ్వాసులైన మీరు హాఫ్ టైం సేవకులు, మేము ఫుల్ టైం సేవకులము, అంతే తేడా. మనమందరము దేవుని సేవకులము. దావీదు ప్రియులరా రాస్తున్నాడు కదా, భక్తిహీనుల హృదయములో అతిక్రమము దేవోక్తి వలె పలుకుచున్నది, వారి దృష్టి ఎదుట దేవుని భయము బొత్తిగా లేదు, వారి దోషము బయలుపడి అసహ్యముగా కనబడుచున్నది అని దావీదు ప్రియులరా ఆరు వచనాల వరకు రాస్తూ ఉంటాడు. వారికి దైవ భయము లేదు, బుద్ధి లేదు, జ్ఞానము లేదు. వారు దేవునికి అవిధేయులుగా బ్రతుకుతూ ఉన్నారు. చెడుతనము వారికి అసహ్యము కలగట్లేదు. అందులో వారు సంతోషిస్తూ ఉన్నారు, వారు అందులోనే జీవిస్తూ ఉన్నారు. వారు ఎవరయ్యా అంటే భక్తిహీనులు, బుద్ధి లేని వారు. ప్రియులారా గమనించండి, బుద్ధి కలిగి ప్రవర్తింపను మేలు చేయును వారు వాడు మానుకొని ఉన్నారట. మేలు చేయటం వారికి తెలియదు, ఇక మేలు చేయటం వారికి ఏమండి వారి జీవితంలోనికి రావట్లేదు. అంతేకాదు చెడుతనమును వారికి అసహ్యము కాదంటున్నాడు. యెహోవా నీ కృప ఆకాశమును అంటుచున్నది, నీ సత్యము అంతరిక్షమును అంటుచున్నది, నీ నీతి దేవుని పర్వతముతో సమానము, నీ న్యాయవిధులు మహాగాధములు. యెహోవా నరులను జంతువులను రక్షించువాడు నీవే. దేవుడే రక్షించేవాడు, దేవుడే కాపాడేవాడు, దేవుడే కరుణించేవాడు. నీకు కాపాడేటువంటి, నీకు భద్రతనిచ్చేవాడు ఎవరయ్యా అంటే దేవుడే. నిన్ను రక్షించేవాడు దేవుడే. అలాంటి రక్షించే దేవుణ్ణి కాదని, అలాంటి రక్షించి కాపాడే దేవుణ్ణి వదులుకొని నీ ఇష్టానుసారంగా నీ జీవిస్తే ఎవరు నిన్ను కాపాడగలుగుతారు? ఎవరు నిన్ను రక్షించగలుగుతారు? ఎవరు నిన్ను విడిపించగలుగుతారు? అందుకనే ఈ మాట మాట్లాడుతున్నాడు. అయ్యో భక్తిహీనులు తమ హృదయములో దేవోక్తి ఎవరిని పలుకుచు ఉన్నారు, వారిలో భక్తిహీనత ఉందయ్యా.
నీ ప్రేమకు దూరం అవుతున్నారు, నీ భక్తికి దూరం అవుతున్నారు, నీకు లోబడటం లేదు, నీకు విధేయత చూపించట్లేదు. నీ దగ్గర మేలు పొందుకున్నవారే, నీ యొద్ద ఆశ్చర్యమైన కార్యాలు పొందుకున్నవారే, స్వస్థత నొందిన వారే, రక్షించబడిన వారే నీకు విధేయులు కాకుండా అవిధేయులుగా బ్రతుకుతున్నారు అని మాట్లాడుతున్నాడు. అయితే నీకు రక్షణ ఎక్కడ దొరుకుతుంది? నీకు భద్రత ఎవరినిస్తారు? ఆకాశ పక్షులను పోషిస్తున్నాడు ఆయన, భూ జంతువులను పోషిస్తున్నాడు, సముద్రం జలరాశులను పోషిస్తున్న దేవుడు నిన్ను పోషించడా? నిన్ను కాపాడడా? నిన్ను రక్షించడా? నువ్వు దేవుణ్ణి కాదని ఏం చేయగలవు? ఆయన ఒక్కడే కాపాడగలిగిన వాడు కనుక నీవు ఆయనను వెంబడించు, నీవు ఆయనను ఆరాధించు, నీవు ఆయనను మహిమపరచు అంటూ రాస్తూ ఉన్నాడు దావీదు. ప్రియులరా, అయ్యో భక్తిహీనులు ఎలా బ్రతుకుతున్నారే, వారు చూడు ఎలా జీవిస్తున్నారు, వారికి చెడుతనం అసహ్యంగా లేదట, వారికి మేలు చేయటం వారికి ఏమండి అసలు అలవాటు లేదట. దేవా నిన్ను స్తుతించడానికి వారు దూరం అయిపోతున్నారయ్యా, నేను సన్నిధిలో ప్రార్థన చేయట్లేదు, వాళ్ళు పాపము దగ్గరికే పరుగులు తీస్తున్నారు. ఎవరయ్యా వీళ్ళంటే భక్తిహీనులు, భక్తి లేనివారు, దేవుడంటే భయపడని వారు, దేవుడిని ఆరాధించని వారు. వారు చూడు ఎలా జీవిస్తున్నారో. అయితే వినండి నా ప్రియమైన వాళ్ళరా, దేవుడు ఎవరయ్యా అంటే, దేవా నీ కృప ఎంతో అమూల్యమైనది. ఏడు వచనం అంటాడు, నీ కృప ఎంతో అమూల్యమైనది, నరులు నీ రెక్కల నీడను ఆశ్రయించుచు ఉన్నారు. దేవునికి స్తోత్రం. నరులు నీ రెక్కల నీడకు వచ్చారయ్యా, నీ రెక్కల నీడకు వచ్చి ఆశ్రయిస్తున్నారు. ఎందుకు అంటే దేవుడే మమ్మల్ని కాపాడతాడు, దేవుడే మమ్మల్ని రక్షిస్తాడు, ఆయన ఒక్కడే మమ్మల్ని విడిపించగలిగిన వాడు. ప్రియ దేవుని బిడ్డలారా గమనించండి, యేసుక్రీస్తు ప్రభుల వారి దగ్గరికి అనేక మంది పరుగులు తీసుకుని వచ్చారు. రోగ రుగ్మలతో రుగ్ము రుగ్మతులతో బాధపడుతున్న వారు వచ్చారు, బలహీనులైన వారు వచ్చారు. యేసు ఎక్కడో ఉన్నాడో అని వెతుక్కుంటూ వెతుక్కుంటూ ఏమండి రాష్ట్రాలను దాటుకుని వెళ్ళారు, ప్రాంతాలను దాటుకుని వెళ్ళారు, కొండలు ఎక్కి కొండలు దిగి వెళ్ళారు. ఎందుకు వెళ్తున్నారు, ఎక్కడికి వెళుతున్నారు మీరంటే, యేసండి నజరేయుడని యేసటండి, ఆయన ఆయన మాట పలికితే చాలండి దెయ్యాల నుంచి విడుదల పొందుతున్నారు. ఆయన మాట పలికితే చాలండి వారు చూపు పొందుకుంటున్నారు. ఆయన మాట పలికితే చాలండి వారు స్వస్థత నొందుతున్నారు. ఆ యేసు దగ్గరికి వెళుతున్నాం మేము అని ఒకరికి ఒకరు ఒకరికి ఒకరు చెప్పుకొని చెప్పుకొని యేసు దగ్గర పరుగులు తీస్తున్నారండి.
ఆయన దగ్గరికి వచ్చిన వారిని ఆయన ఎన్నడను విడిచిపెట్టేవాడు కాదు ప్రియులరా. ఏమండి, నరులు దేవా నీ రెక్కల క్రిందకి, నీ రెక్కల నీడకు వచ్చి ఆశ్రయము పొందుతూ ఉన్నారయ్యా. అంతేకాదు, ఎనిమిదో వచనం అంటాడు, నీ మందిరము యొక్క సమృద్ధి వలన వారు తృప్తి నొందుచున్నారు. దేవునికి స్తోత్రం. నిశ్చయముగా ఈ ఉదయకాల సమయములో దేవుని ఆరాధిస్తున్న నీవు, దేవుని మందిరములకు వచ్చి దేవుని ఘనపరుస్తున్న నీవు సమృద్ధి, సర్వ సమృద్ధితో నా దేవుడు నిన్ను తృప్తిపరచునుగాక. నీ చేతుల కష్టార్జితాన్ని ఆశీర్వదించునుగాక. నీ వెళుతున్న ప్రయాణములను నా దేవుడు విజయవంతంగా మార్చునుగాక. దేవుని మందిరములో ఏముందంటే సమృద్ధి ఉంది. ఏముంది? సమృద్ధి ఉంది. వారు తృప్తి పొందినట్లుగా వారికి తృప్తి దొరుకుతుందయ్యా. ఏమండి, ఆలోచించండి. నీ ఆనంద ప్రవాహములో నుంచి నీవు వారికి త్రాగనిచ్చుచూ ఉన్నావు. దేవుని మందిరములోనే ఆనందం, దేవుని మందిరములోనే రక్షణ, దేవుని మందిరములోనే స్వస్థత, దేవుని మందిరములోని ఆశీర్వాదం, దేవుని మందిరములోనే భద్రత, దేవుని మందిరములోనే దీర్ఘాయువునిస్తాడు. ఈరోజు ఎంతమంది దేవుని మందిరాన్ని నిర్లక్ష్యం చేస్తున్నావు? నా ప్రియమైన దేవుని బిడ్డలారా గమనించండి. దేవుని సన్నిధిని నిర్లక్ష్యం చేస్తున్నావు, దేవుని మందిరాన్ని నిర్లక్ష్యం చేస్తున్నావు. నీ స్వలోభాల కొరకు, సొంత పనుల కొరకు దేవునిని ఆరాధించటం మానేసి దేవుని సన్నిధికి ఎవడు దూరం అవుతున్నావు. ఏమి సాధించాలని, ఏమి సంపాదించుకోవాలని. ప్రియ దేవుని బిడ్డలారా, కోరహు కుమారులు అంటారు, దేవా నీ మందిర ఆవరణములు చూడవలెనని. భక్తుడు అంటాడు, నీ మందిరావరణం ఒక్క దినము గడుపుట వెయ్యి దినముల కంటే శ్రేష్టమని. దేవుని మందిరాన్ని ప్రేమించారు కనుక వారు దీవించబడ్డారు, ఆశీర్వదించబడ్డారు. దేవుని మందిరాన్ని వారు ఆశ్రయించారు కనుక మరణము నుంచి తప్పించబడ్డారు. దేవుని మందిరంలోనికి వచ్చారు కనుక ప్రియులరా, సంహార దూత వారిని దాటి వెళ్ళిపోతూ ఉంది. ఈ రోజున అనేక మంది వచ్చి దేవుని మందిరాన్ని ఆశ్రయించి ఆయన రెక్కల క్రిందకి, ఆయన రెక్కల నీడకు వస్తూ ఉంటే దేవుని ప్రేమ ఎరిగి దేవుని సన్నిధిలో ఎన్నో మేలులు పొందుకొని దేవుని సన్నిధిని నువ్వు నిర్లక్ష్యం చేస్తున్నావనంటే దీనిని ఏమంటారో తెలుసా? భక్తిహీనత అంటారు. అయ్యో, వారికి భక్తిహీనత కలిగిన వారిగా బ్రతుకుతున్నారే, కృపకు దూరం అవుతున్నారే, ప్రేమకు దూరం అవుతున్నారే అని మాట్లాడుతున్నాడు. నా ప్రభువునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాల సమయంలో దేవుని మందిరముల యొక్క సమృద్ధితో మీరు నింపబడుదురుగాక. అంతేకాదు, ఆనంద ప్రవాహములోనిది ఆయన వారికి త్రాగ. ఏంటి ఆనంద ప్రవాహం ఎక్కడుంది అంటే దేవుని వాక్యములో ఆనందం ఉందండి. ఏమండి, వాక్యం అనగా జీవజలపు ఓట. నిత్యము వారికి త్రాగనిచ్చుచు ఉన్నావు. దేవుని వాక్యముతో నీవు బలపడుదువుగాక. దేవుని వాక్యముతో మీరు బలమును పొందుదురుగాక. దేవుని వాక్యము చేత మీరు దీవించబడుదురుగాక.
ఇంకేమంటున్నాడు తెలుసా? ఏమండి, నీ యొద్ద జీవపు ఊట కలదు, నీ వెలుగును ఆ, పొందియే మేము వెలుగు చూచుచున్నాము. దేవుని సన్నిధికి వస్తే ఆయన వెలుగు నీ మీద ప్రకాశిస్తూ ఉంటుంది. యెషయా భక్తుడు రాస్తాడు కదా, లెమ్ము తేజరిల్లుము, వెలుగు నీ మీద ప్రకాశించుచు ఉన్నది అంటున్నాడు. మనము చీకటి వారము కాదు, వెలుగు సంబంధులము, వెలుగులో ప్రకాశిస్తూ ఉంటాము. ఆయన వెలుగు ఈ ఉదయకాల సమయంలో నీ మీద ప్రకాశించునుగాక. చీకటిని యేసు నామములో తొలగించబడునుగాక. ప్రియా దేవుని బిడ్డలారా, ఆయనను ఆరాధిస్తున్న మనము, ఆయన ఘనపరుస్తున్న మనము, ఆయన వెలుగుతో నింపబడాలి, ఆయన మహిమతో నింపబడాలి, ఆయన అభిషేకం నీ మీదకి దిగి రావాలి, దిగి రావాలి. ఎక్కడయ్యా అంటే దేవుని స్తుతించుటలో, దేవుని ఆరాధించుటలో, దేవుని సన్నిధిలో, దేవుని ప్రార్థించుటలో ఆయన వెలుగు నీ మీద ప్రకాశిస్తూ ఉంటుంది. చివరిగా మనం చూడగలిగితే ప్రియా దేవుని బిడ్డలారా, పదవచనం మనం చూస్తే ఏమండి, నిన్ను ఎరిగిన వారి ఎడల నీ కృపను, యథార్థ హృదయుల ఎడల నీ నీతిని ఎడతెగక నిలుపుము. దేవునికి స్తోత్రం. ఆయన కృపతో మిమ్మల్ని నింపునుగాక. అధికమైన కృపతో నా దేవుడు మిమ్మల్ని నింపునుగాక. ఆయన కృప ఉంటే చాలండి, జీవితానికి ఇంకేం అవసరం లేదు. ఆయన కృపను పొందుకో, ఆయన మహిమను పొందుకో, ఆయన ఆశీర్వాదాన్ని పొందుకో చాలు. ఈ ఉదయకాల సమయంలో ఆయన కృప ఉంటే చాలు ప్రియులారా, నీకేమీ అవసరంలే. ఏమండి, బలహీనతల్లోని రోగరుగ్మతల్లోని కృమిలిపోతూ కృంగిపోతున్న ఏమండి పౌలుతో దేవుడు అంటాడు, నా కృప నీకు చాలయ్యా. రక్తాలు కారిపోతున్నాయి, బలహీనమైపోయాడు, అయ్యా సహాయం చేయవా తండ్రి, ఈ ముళ్ళు తీసేవా అంటే, పౌలా నా కృప నీకు చాలు. ఆయన కృప ఉంటే చాలండి, దేవుడు నిన్ను ఉన్నతమైన స్థితికి తీసుకువెళతాడు. ఏమండి, చివరి మాటలు ప్రియులరా అంటున్నాడు కదా, గర్విష్ఠులు గర్విష్ఠులు పాదములు నా మీద రానియరు, భక్తిహీనుల చేతి చేతిని నన్ను పారద్రోలనీయకుము. అదుగో పాపము చేయువారు అక్కడ పడి ఉన్నారు, లేవకుండా వారు పడద్రోయబడి ఉన్నారు. ఎవరు వీళ్ళంటే భక్తిహీనులు, బుద్ధి లేనివారు. వారు పడద్రోయబడి ఉన్నారు. ఎందుకు వారు పడద్రోయబడి ఉన్నారంటే వారి పాపమే వారి మీద ఏలుబడి చేస్తూ ఉంది. పాపం వల్ల వచ్చు జీతం మరణం. జాగ్రత్త, నీ భక్తిహీనత నీ జీవితాన్ని పాడు చేస్తుంది. నీ భక్తిహీనత కుటుంబాన్ని నాశనం చేస్తుంది. నీ భక్తిహీనత ఏమండి నువ్వు పడిన చోటనే కృంగదీస్తుంది. కనుక భక్తిహీనతను విడిచిపెట్టి భక్తి పరులుగా వర్ధిల్లుదురుగాక. దేవుని స్తుతించేవారిగా, దేవుని మహిమపరిచేవారిగా, దేవుని మందిరములో ఉండే ఆశీర్వాదాలతో నా దేవుడు మిమ్మల్ని నింపునుగాక.
ఆయన రెక్కల క్రింద ఆయన మీకు భద్రతనిచ్చునుగాక. రండి, ఆ జీవపు ఊటను, సర్వ సమృద్ధిని మనమందరము అనుభవించుదాము. రండి, మోకరించి ప్రార్థన చేసి, ప్రభువా నాలో ఒకవేళ భక్తిహీనత ఉందేమో తొలగించి నన్ను బలపరిచి భక్తిపరుడుగా స్థిరపరచు తండ్రి అంటూ అందరూ ప్రార్థన చేద్దాం, మోకరించుదాం. హల్లెలూయా.